రామారావు గారి సినిమాలు ఏమేమి చూసారు సార్ మీరు?
అబ్బో! చూడని సినిమా అంటూ లేదమ్మా అసలు ప్రాక్టికల్లీ.
<laughs>
ఎంతమంది చూసినా ఏం చేసినా సరే ఆయన గ్రేటెస్ట్ యాక్టర్ అని నాకు నమ్మకం.
కరెక్ట్.
ఆయన ఆయనకున్న వీక్నెసెస్ కొన్ని ఉన్నాయి, ఆయనకున్న గమ్మత్తులు కొన్ని ఉన్నాయి. ఆయన జ్ఞా అని పలకలేకపోతాడు పాపం.
<laughs> ఆ!
జ్ఞానం అంటే నాగేశ్వరరావు గారు నాకు నాకు నాగేశ్వరరావు గారు ఒకసారి చెప్పాడు,
జ్ఞానం అంటారాయన. ఆ!
బ్రదర్ జ్ఞానం అనచ మన వల్ల కాదు బ్రదర్ అన్నట్టు.
<laughs>
కానీ తర్వాత కళ్ళు కన్నీళ్ళు తుడుస్తుంటే ఇలా ఇలా అంటాడు ఆయన. అదొకటి ఆయన టిపికల్ బ్రహ్మాండమైన
అలవాటు ఆయనకి.
ఏమంటారు mannerism mannerism historical man in many ways, పాలిటిక్స్లోను యాక్షన్లోను, as a human being also.
Body mannerism. Yes. <laughs> అవును. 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 Yes. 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 ఆఖరి సినిమా 'మేజర్ చంద్రకాంత్' చూసారా మీరు?
మేజర్ చంద్రకాంత్ చూడకే చూసాను. తర్వాత ఎందుకు విశ్వామిత్ర షూటింగ్లో కూడా నేను వెళ్ళేవాడిని ఆయన దగ్గరికి, ఫైల్ తీసుకుని సివిల్ సప్లైస్ కమిషనర్గా.
చూసారా? అవును. హ్మ్.
ఆయనకి ఎవరిని రానిచ్చేవాడు కదా అక్కడికి.
<laughs> ఆహా!
తర్వాత అక్కడికి ఆవిడ రామాయణంలో సీతగా చేసింది దీప్
హ్మ్. దీపికా ఆ!
సంథింగ్, ఆవిడ అందులో శకుంతలో ఏదో అనుకుంటాను.
సమ్ దీపిక. అవును. అవును. అవునవునవును.
సో ఆ సెట్కి వెళ్ళి దాని దగ్గర సం సంతకాలు అవి తీసుకుని కూడా వచ్చేవాడిని. రకరకాల ఆయన ఏలూరు దాకా వెళ్ళి పొద్దున్నే ఐదున్నరకి ఆయన చైతన్య రథంలో కూర్చుండగా తయారవుతుంటే ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్కి, అప్పుడు కూడా ఆయన దగ్గర ఫైల్ తీసుకెళ్ళి సంతకం పెట్టుకుని వచ్చేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
కానీ I never had any restrictions with him. And then నన్ను కంప్లీట్ this thing.
Once ఆయన రాజకీయాల నుంచి పక్కకొచ్చిన తర్వాత, అంటే ఇంకా వీలు పడదేమో అనుకున్న తర్వాత మళ్ళీ కలిసారా సార్ ఆయన్ని ఎప్పుడన్నా మీ కెరియర్‌లో?
ఒక్కసారి ఢిల్లీ వచ్చాడమ్మా ఆయన.
హ్మ్.
ఇంకా అంటే లేదా అంటే ముఖ్యమంత్రిగానే, ముఖ్యమంత్రిగా పడి అయిపోయాక ఎప్పుడు కలవలేదు.
ఆ! హ్మ్.
నాకు ఢిల్లీ వెళ్ళిపోయాను నేను.
కానీ ఆయన కాలం చేసిన రోజున మీకెలా తెలిసింది? మీరి మీ మనసులో ఉన్న ఆ రోజు ఆ ఫీలింగ్ ఏంటి సార్?
నేను పెక్యులర్గా ఇక్కడే ఉన్నానమ్మా అప్పుడు.
ఓహ్!
ఎందువల్ల వెంటనే అక్కడికి వెళ్ళాను. ఏమనిపిస్తుందమ్మా ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మా సీతారాం ఏచూరి పోయాడు మొన్న, నా మేనల్లుడు.
హ్మ్.
వాళ్ళు అందరూ రాజశేఖర రెడ్డి గారు ఎవరినో ఒకరిని అడిగాడు ఒకసారి, నా జ్ఞాపకం, అక్కడికి ఎందుకు వెళ్ళలేదా అంటే నాకు భయం సార్ అక్కడ నక్సలైట్లు అంటే.
హ్మ్.
అదేంటయ్యా నువ్వు చచ్చిపోతావని భయమా, ఎల్లకాలం బతుకుతావా నువ్వు అని అడిగాడు. ఎందుకంటే ఆయన మరి రాయలసీమ రెడ్డి ఆయనకంటే వాళ్ళకి అసలు చావు అంటే every day they are prepared for it.
అవునా? హ్మ్.
అలాగా డెత్ is inevitable, చావు అనేది అందరికీ వస్తుంది. కానీ ఆ టైంలో అందరూ మన గురించి ఏమనుకున్నారు అనేది ముఖ్యం.
అవును.
ఆయన ఇప్పటికీ ఆయన పోయి ఎన్నేళ్ళైంది ఇప్పటికీ, ఎన్టీ రామారావు గారు పోయి ఇప్పటికీ ఒక ముప్పై ఏళ్ళు అయిపోయినా ఇలా మీరు వచ్చి నన్ను అతని గురించి మనం అడుగుతున్నారంటే ఎవరెవరో మీ మధ్యలో ఎవరో ఆర్టికల్ రాయమని వాడు అడిగారు, గుంటూరు వచ్చి ఏదో సభలో మాట్లాడమని ఎవరో అడిగారు.
ఆ!
అంత అనుకుంటున్నారంటే తర్వాత మాయాబజార్ సినిమా ఇప్పటికీ చూసి ఎంజాయ్ చేయడం మా మా మనవరాళ్ళు మన మనవళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తుంటారు.
అవును. అవును. అవును.
అది లైఫ్ అంటే. కనుక ఆయన పోయినప్పుడు అబ్బా అనిపించింది, మరి ఎవరికైనా అనిపిస్తుంది కదా మా నాన్నగారు అమ్మగారు అలాగే. కానీ అంతేగాని అయ్యో పాపం అంటే దాని గురించి we should celebrate their life, not feel sad about their departure.